నమస్తే, welcome to special focus. నేను సునీల్. జోలపాడుతూనే గిల్లడం అంటే ఇదే. ట్రంప్ తీరు ఇలానే కనిపిస్తోంది. భారత్ మీద పగబట్టినట్లు వ్యవహరిస్తున్న ఆయన ఆడుతున్న నాటకాలు అన్నీ ఇన్ని కావు. అప్పుడే ఏదో అంటాడు, ఆ తర్వాత దోస్తు మీరా దోస్తు రాగం అందుకుంటాడు. మన బంధం గట్టిదని డప్పు కొడతాడు, అంతలోనే కట్టప్పలా పోటు పొడుస్తాడు. అపరిచితుడిలా కనిపిస్తూ చుక్కలు చూపిస్తున్నాడు ట్రంప్. ట్రంప్ మళ్లీ డబుల్ గేమ్ స్టార్ట్ చేశాడు. మోదీతో మాట్లాడేందుకు ఆసక్తిగా ఉన్నానని కబుర్లు చెప్తూనే EU దేశాలను మన మీదకు ఎగదోస్తున్నాడు. ఇంతకీ ట్రంప్ ఏం చేస్తున్నాడు?
భారత్తో బంధం ప్రత్యేకమంటూ డ్రామాలు, యూరోపియన్ దేశాలను ఎగదోస్తూ కుట్రలు, భారత్తో డబుల్ గేమ్ ఆడుతున్న ట్రంప్. భారత్పై 100% సుంకాలు వెయ్యండి, యూరోపియన్ యూనియన్ దేశాలకు విన్నపాలు, మోదీతో మాట్లాడేందుకు ఆసక్తి ఉందంటూ డ్రామాలు. ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? ఏం కావాలి? భారత్ ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతున్నాడా? మరేదైనా కారణం ఉందా అన్నది క్లారిటీ లేదు. కానీ రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని సాకుగా చూపించి మన దేశంపై పగ పట్టినట్లు వ్యవహరిస్తున్నాడు. స్నేహితుడు అంటూనే పన్నుపోటు పొడుస్తున్నాడు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారని భారత్ మీద 25కు మరో 25% సుంకాలు యాడ్ చేసి మొత్తం 50% టారిఫ్లు విధించాడు. అయితే ఎన్ని ఒత్తిడులు తెచ్చినా ఏం చేసినా తగ్గేదే లేదు, తల వంచేదే లేదు అనే రేంజ్లో అమెరికాకు సవాల్ విసురుతోంది మోదీ సర్కార్. కట్ చేస్తే ట్రంప్ మరింత మండిపోతున్నాడు. మోదీని ఎలాగైనా దారిలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఓవైపు స్నేహగీతం పాడుతూనే మరోవైపు మాత్రం గిల్లుతున్నట్లు కనిపిస్తున్నాడు ట్రంప్. భారత్తో పంచాయతీ పెట్టుకుంటే తమ కడుపే కాలుతుందని తెలుసుకున్న ట్రంప్ డబుల్ గేమ్ ఆడుతున్నాడు. ఇండియాతో బిజినెస్ కావాలి, అదే సమయంలో అనుకున్న పని కూడా కంప్లీట్ కావాలి అన్నట్లు ట్రంప్ ప్రవర్తన చూస్తే అర్థమవుతోంది. యూరోపియన్ యూనియన్ దేశాలకు ఆయన చేసిన విన్నపాలే దీనికి అద్దం పడుతున్నాయి.
భారత్ విషయంలో ట్రంప్ డబుల్ ఫేస్ చూపిస్తున్నాడు. ఒకవైపు మోదీ తనకు మిత్రుడు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి చర్చలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. మరోవైపు రష్యాపై ఆర్థిక ఒత్తిడి తీసుకువచ్చేందుకు భారత్పై 100% సుంకం విధించాలని EU దేశాలకు సూచించినట్లు తెలుస్తోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగింపునకు ట్రంప్ అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. అందులో భాగంగా రష్యా నుంచి వాణిజ్యం చేస్తున్న పలు దేశాలను టార్గెట్ చేశాడు. భారత్ చైనాపై సుంకాల భారాన్ని పెంచి రష్యాపై ఒత్తిడి తీసుకురావాలి అన్నది ట్రంప్ ఆలోచన. రష్యాపై ఆంక్షలు విధించే అంశంపై సీనియర్ అమెరికన్, EU అధికారులు వాషింగ్టన్లో సమావేశమయ్యారు. ఈ మీటింగ్లో యూరోపియన్ యూనియన్ అధికారులతో ట్రంప్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడారు. రష్యాపై ఆర్థిక ఒత్తిడి తీసుకువచ్చేందుకు భారత్ చైనాపై 100% సుంకం విధించాలని సూచించారు. చమురు కొనుగోలు చేయడం ఆపేస్తామనే వరకు ఈ టారిఫ్లను కొనసాగించాలని చెప్పాడు. రష్యాపై ఒత్తిడి పెంచేందుకు యూరోపియన్ యూనియన్ దేశాలు తమతో కలిసి ముందుకు సాగడానికి రావాలని అమెరికా కోరుకుంటోంది. ఇండియాపై ప్రస్తుతం ఉన్న సుంకాలను ట్రంప్ మరింత పెంచవచ్చనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి షాంఘై సమావేశంలో జిన్పింగ్, పుతిన్, ప్రధాని మోదీ సమావేశమైన తర్వాత ట్రంప్కు టెన్షన్ మొదలైంది. ఎలాగైనా ఈ కూటమిని కట్టడి చేయాలని, ఇండియాను ఎలాగైనా తన దారికి తెచ్చుకోవాలని ట్రంప్ చూస్తున్నట్లు ప్రస్తుత పరిణామాలు కనిపిస్తున్నాయి. నిజానికి రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగిపోవాలని EU దేశాలు కూడా కోరుకుంటున్నాయి. దీంతో భారత్ చైనాపై 100% సుంకం విధించాలన్న ప్రతిపాదనపై చర్చ జరిపేందుకు ఆ దేశాలు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ద్వితీయ ఆంక్షలు విధించడంతో కలిగే పర్యవసానాల గురించి యూరోపియన్ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. దీన్ని అమలు చేస్తే అంతర్జాతీయ వాణిజ్య సంబంధాలు మరింత క్లిష్టంగా మారే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ సూచన రాజకీయ ప్రకటనకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దేశం మరొక దేశంపై ఆంక్షలు విధించినప్పుడు ఆంక్షలు మోస్తోన్న దేశంతో వ్యాపారం చేసే మూడవ దేశాలు కూడా ఆర్థిక ఆంక్షలు విధించడాన్ని ద్వితీయ ఆంక్షలు అంటారు. రష్యాపై అమెరికా ఆంక్షలు విధించింది. ఇప్పుడు రష్యాతో వాణిజ్యం చేస్తున్న భారత్పై కూడా ఆంక్షలు విధించాలని ట్రంప్ యోచిస్తున్నారు. యూరోపియన్ యూనియన్కు సూచించింది అదే. ట్రంప్ ప్రతిపాదనలు కేవలం రాజకీయ ప్రకటన మాత్రమేనా, లేదంటే నిజంగా అమలు చేస్తారా అన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. అయితే ఈ ప్రతిపాదనలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు, భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలకు సవాలుగా మారే ఛాన్స్ ఉంటుంది. ఈ నిర్ణయాలు కేవలం వాణిజ్య అంశాలను మాత్రమే కాకుండా భౌగోళిక రాజకీయ సంబంధాలను ప్రభావితం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ఓవైపు భారత్ను టార్గెట్ చేస్తూనే మరోవైపు మాత్రం మళ్లీ చిలక పలుకులు పలుకుతున్నాడు ట్రంప్. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి తన పరిపాలనా విభాగం ఇండియాతో చర్చలు కొనసాగిస్తోందన్న ట్రంప్ ఈ అంశంపై తన మిత్రుడైన మోదీతో వచ్చే కొన్ని వారాల్లోనే మాట్లాడేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు తెలిపాడు. ఇలా ఓవైపు ఒత్తిడి తీసుకువస్తూ మరోవైపు దగ్గరే అన్నట్లు బిల్డప్ ఇస్తూ భారత్ విషయంలో ట్రంప్ డబుల్ గేమ్ ఆడుతున్నాడు.
రష్యాపై ఒత్తిడి తీసుకువచ్చేందుకు భారత్పై 100% సుంకాలు విధించాలని సూచిస్తున్న ట్రంప్ ఆలోచన లక్ష్యం నిజంగా అదేనా అంటే కాదు అనే సమాధానమే వినిపిస్తోంది. ఈయూకు సూచనలు మాత్రమే కాదు, సాఫ్ట్వేర్కు షాక్ ఇచ్చేందుకు కూడా ట్రంప్ ప్లాన్ చేస్తున్నాడు. ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? డెడ్ ఎకానమీ అంటూ భారత్ మీద ఘాటు వ్యాఖ్యలు చేసే ఆయన అదే నిజం చేయాలి అనుకుంటున్నాడా? ఓవైపు స్నేహాలు, మరోవైపు కుట్రలు వెనక స్ట్రాటజీ అదేనా?
రష్యాపై ఒత్తిడి తీసుకువచ్చే వ్యూహమే కాదా? ఇండియన్ ఎకానమీని ట్రంప్ టార్గెట్ చేశాడా? అసలు ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? ఈయూ దేశాలు టారిఫ్లు అమలు చేస్తే పరిస్థితేంటి? భారత ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? భారత్ది డెడ్ ఎకానమీ అంటూ ఆ మధ్య నోటికి వచ్చినట్లు వాగాడు ట్రంప్. అయితే ఇప్పుడు అదే మాటను నిజం చేయాలని కంకణం కట్టుకున్నారా? అందుకే భారత్ని అన్ని విధాలుగా టార్గెట్ చేస్తున్నాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత ఆర్థిక వ్యవస్థకు ఆయువు పట్టులాంటి స్థానాల మీద కొట్టేందుకు ట్రంప్ సిద్ధమైనట్లు కనిపిస్తున్నాడు. ట్రంప్ టారిఫ్ వార్ తర్వాత యూరోపియన్ యూనియన్ దేశాలతో వాణిజ్యం పెంచుకోవాలని భారత్ వ్యూహాలు రచిస్తోంది. ఇలాంటి టైంలో ఇండియా మీద 100% సుంకాలు విధించాలంటూ ఈయూ దేశాలకు సూచనలు చేయడం వెనుక ట్రంప్ కుట్ర దాగి ఉందనే చర్చ జరుగుతోంది. ఇకటు భారత ఆర్థిక వ్యవస్థలో కీలకంగా మారిన సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్లపై టారిఫ్లు విధించడంతో పాటు అవుట్సోర్సింగ్ రద్దుకు ట్రంప్ ప్రణాళిక రచిస్తున్నాడనే ప్రచారం జరుగుతోంది. ఇలా భారత్ను అన్ని విధాలుగా టార్గెట్ చేయడమే ట్రంప్ లక్ష్యంగా కనిపిస్తోంది.
యుద్ధాన్ని ఆపడం, రష్యా మీద ఒత్తిడి తీసుకురావడం ఇదంతా సాకులు తప్ప మరేదీ కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
భారతదేశంలో మరి ఏంటంటే సాఫ్ట్వేర్ ఆఫ్షోర్లో భారతదేశంలో ఉన్న సెంటర్ల మీద ట్యాక్సెస్ వేస్తే ఏమవుతుంది? కూలిపోతుంది అంటే కూలిపోయే పరిస్థితి లేదు. మన టెక్నాలజీ స్కిల్స్, భారతదేశం టాలెంట్ అవసరం ఉన్నంత కాలం 100% టారిఫ్ వేసినా ఇక్కడ సామాను, ఇక్కడ సరుకు, ఇక్కడ సాఫ్ట్వేర్ తీసుకెళ్తాం తప్పదు. అది ప్రతి మల్టీనేషనల్ కంపెనీ, టెక్నాలజీ కంపెనీకి తెలుసు. భారత్లో వాళ్ళతో ఎవరు కొలాబరేట్ చేస్తున్నారో తెలుసు. ఒక రకంగా వాళ్ళు చేసే, డొనాల్డ్ ట్రంప్ చేసేది ఏంటంటే, అడ్వాన్స్డ్గా మనకు చెప్పేది, జ్ఞాపకం చేసేది ఏంటంటే సాఫ్ట్వేర్ ఎల్లకాలం ఉండదు.
2024లో యూరోపియన్ యూనియన్ భారత్ మధ్య 120 బిలియన్ల వాణిజ్యం జరిగింది. ఇది భారత్ మొత్తం వాణిజ్యంలో 11.5%. భారత్కు ఈయూ రెండవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. అయితే ఇప్పుడు ట్రంప్ సూచించినట్లు 100% సుంకాలు విధిస్తే యూరోపియన్ యూనియన్ భారత్ మధ్య ట్రేడ్ భారీగా తగ్గే అవకాశం ఉంటుంది. భారత్ మీద 100% టారిఫ్లు విధిస్తే ఉక్కు, అల్యూమినియం, టెక్స్టైల్, వ్యవసాయ ఉత్పత్తులు, ఆటో విడి భాగాలు, ఎలక్ట్రానిక్స్, ఫార్మా రంగాలు తీవ్రంగా ఎఫెక్ట్ అవుతాయి. సుంకాలతో భారత్ జీడీపీపై 0.4% ప్రభావం మాత్రమే ఉన్నా టెక్స్టైల్, లెదర్, రత్నాలు, ఆభరణాల రంగాల్లో ఎంఎస్ఎంఈలు ఎక్కువగా ఉండడంతో ఈ రంగాలు తీవ్రంగా దెబ్బతిని ఉపాధి అవకాశాలపై ప్రభావం చూపిస్తాయి. ఈయూ సుంకాలు విధిస్తే భారత్ తన ఎగుమతులను ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా లాంటి ఇతర మార్కెట్ల వైపు మళ్లించే ఛాన్స్ ఉంటుంది. అయితే యూరోపియన్ యూనియన్ భారత్ మీద ఎలాంటి ద్వితీయ సుంకాలు విధించడం అంత ఈజీ కాదు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈయూకు సూచనలు చేయడమే కాదు, భారత ఎకానమీని మరింత దెబ్బతీసేందుకు ట్రంప్ ప్లాన్ వేస్తున్నట్లు కనిపిస్తున్నాడు. మోదీ గొప్ప ప్రధాని, భారత్తో అమెరికాకు ప్రత్యేక బంధం అంటూనే భారతీయులకు మరో షాక్ ఇచ్చేందుకు రెడీ అయినట్లు టాక్. ఇకటు IT కంపెనీలకు కాంట్రాక్టులను కూడా రద్దు చేసే ఆలోచనలో ట్రంప్ ఉన్నట్లు ప్రచారం. భారత్లోని IT సంస్థలకు అమెరికా కంపెనీలు చాలా ప్రాజెక్టులను అవుట్సోర్సింగ్ కింద ఇస్తూ ఉంటాయి. ఆ కంపెనీలకు ఈ ప్రాజెక్టులు తక్కువ ఖర్చుతోనే కంప్లీట్ అవుతాయి. అయితే ట్రంప్ ఈ అవుట్ సోర్సింగ్ ని ఆపేసేలా ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇది అమలైతే భారత IT రంగంపై తీవ్రమైన ప్రభావం పడే ఛాన్స్ ఉంటుంది. ఇండియన్ IT సెక్టార్కు అమెరికా నుంచి వచ్చే కాంట్రాక్టులు చాలా కీలకం. ఇవే లక్షల మంది IT ఉద్యోగులకు ఆధారం. ఈ అవుట్ సోర్సింగ్ అనేది మన దేశ ఆర్థిక వ్యవస్థలో కీలకమైన భాగం. ట్రంప్ కానీ దీన్ని ఆపేస్తే టెక్నికల్ సపోర్ట్, బ్యాక్ ఎండ్ ఉద్యోగాలపై ప్రభావం చూపిస్తుంది.
మనతో మంచిగా ఉన్నట్లే కనిపిస్తున్న ట్రంప్ భారత్పై కక్ష సాధింపు, ప్రతీకార చర్యలను మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. పైకి మాత్రం ఆయన చేస్తున్న ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. మోదీ స్నేహితుడు అని, మాట్లాడేందుకు ఆసక్తిగా ఉన్నాను అంటూ కబుర్లు చెప్తున్నాడు. ఒకవైపు పొగుడుతూనే మరోవైపు సుంకాల బాదుడు వంటి కఠిన నిర్ణయాలతో దేని దారి దానిదే అన్నట్లుగా ట్రంప్ ద్వంద్వ వైఖరితో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడు. మోదీపై ట్రంప్ పొగడ్తలు గుప్పించినా, ఎక్కడలేని ఆప్యాయత చూపించినా అది దౌత్యపరమైన వ్యూహాత్మక ప్రకటనే తప్ప పూర్తిగా ఆయనను నమ్మడానికి లేదు. చైనా, రష్యా కూటమి వైపు భారత్ వెళ్లిపోకుండా అదుపు చేయడంతో పాటు రష్యా మీద ఒత్తిడి తేవాలన్న డబుల్ స్ట్రాటజీతో ట్రంప్ ముందుకు వెళ్తున్నట్లు కనిపిస్తున్నాడు.